నమస్తే, నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు నేను చెప్పేటటువంటి విషయం తల్లిదండ్రులందరికీ. ఎందుకంటే మన పిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, కాలేజీకి వెళ్తున్నారా బయటకు వెళ్తున్నారా చూసుకోవాల్సిన బాధ్యత మంది. అంటే ఫాలో అవ్వమని కాదు, ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఎందుకంటే ఈరోజు నేను కొంతమంది పిల్లలు చూశాను, యూనిఫామ్ వేసుకున్నటువంటి పిల్లలు ఎవరో తెలిసిన వ్యక్తులా తెలియని వ్యక్తులా తెలియదు కానీ బైకుల మీద కూర్చొని నట్టి నడి రోడ్లో నెత్తిన చున్నీ కప్పుకొని ఏదో పనులు చేయడం. తర్వాత ఇంకొంతమంది నట్టి నడి బజార్లోనే ఒకరినొకరు కౌగులించుకొని ముద్దులు పెట్టుకోవడం. ఎట్లా పోతుంది మన సమాజం? తల్లిదండ్రులు మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటారు, అడి ఆశలు చేయకండి. ఒక్కసారి నమ్మకం కోల్పోతే ప్రాణం పోయినట్లు లెక్క. ఇవన్నీ కూడా మన పారాషిత్ దర్గా సందులో మెయిన్ రోడ్డు, DKW college.